Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మీరు ఆలోచన చేయండి. వెబ్సైటు అప్డేట్ చేయడం జరిగింది, అర్థమైందా మీకు? వెబ్సైట్ అనేది అప్డేట్ చేశారు, అంతేగాని ఇక్కడ కాల్ లెటర్స్ డౌన్లోడ్ అయిపోయాయి. చాలామంది మెసేజ్ చేస్తున్నారు ఫస్ట్, ఏమని? సార్ మాకు మెసేజ్ వచ్చింది, సర్టిఫికేట్ అప్లోడ్ చేయండి అని. సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయండి అంటే మీకు ముందుగా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఏం చెప్పారు? సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి అని చెప్పారు. ఆ తర్వాత మినిస్టర్ ఇక్కడ నారా లోకేష్ గారు మీకు ఇచ్చింది ఏం చెప్పారు? మళ్ళా ముందు మీరు పరీక్ష రాసేయండి, సర్టిఫికేట్స్ ఎవరైతే వెరిఫికేషన్కి వస్తారో వెరిఫికేషన్కి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా సర్టిఫికేట్స్ అనేది must and should be important, ఖచ్చితంగా సర్టిఫికేట్స్ ఉండాలి. ఒకవేళ సర్టిఫికేట్స్ కనుక లేకపోతే తదుపరి వ్యక్తికి ఇక్కడ ప్రాధాన్యత ఇవ్వబడుతుందని మనకి DSC కన్వీనర్ గారు, మంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ఈ విషయాలను. అంతేగాని మాకు మెసేజ్ వచ్చేసింది, నాకు ఉద్యోగం వచ్చేసిందా, ఇంకా రాయం చేసుకోండి ఏదైనా ఉంటే. అంటే చాలామందికి ఒక విధమైనటువంటి వీళ్ళకి మరి ఏం చదివారు వీళ్ళు, నిజంగా చదువుకున్నటువంటి వ్యక్తులేనా అనే డౌట్ కూడా వస్తుంది. ఇంకొక విషయం అండి, కాల్ లెటర్స్ అనేది మీకు డౌన్లోడ్ అయితే, సో వ్యక్తిగత లాగిన్లో కాల్ లెటర్స్ కనుక డౌన్లోడ్ అయితే కనుక వారు మీకు విద్యాశాఖ కూడా చాలా స్పష్టంగా చెప్పినటువంటి విషయం ఏం చెప్పారు? కాల్ లెటర్స్లో మీకు పలానా చోటన ఎక్కడైనా అంటే మీకు వెరిఫికేషన్ జరుగుతుంది, సో సర్టిఫికేట్స్ ఏవి అప్లోడ్ చేయాలి, ఆ కాల్ లెటర్స్లో కాల్ లెటర్స్ అనేది మీకు చాలా స్పష్టంగా ఉంటుంది. ఇంతవరకు ఏమి రాలి. నేను ఈ విషయం కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే 2019లో మనకి సచివాలయం జరిగింది. ఆ సచివాలయంలో మీరు చూడండి, కాల్ లెటర్స్ డౌన్లోడ్ ఉందా లేదా, ఆ కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకుంటే పలానా రోజున మీకు వెరిఫికేషన్ జరుగుతుంది. రెండు, కాల్ లెటర్స్లో మీకు చాలా స్పష్టంగాను ఏవేవి మీరు అప్లోడ్ చేయాలి ఇవన్నీ ఉంటాయి. ఇంతవరకు అయితే కనుక ఏ విధమైనటువంటి కాల్ లెటర్స్ డౌన్లోడ్ అవ్వలేదు. ఇది చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, తెలుసుకోండి. ఒకవేళ మేబీ నాకు తెలిసి 10 గంటలకి, నైట్ 11, 12, 1 గంట, ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచి కూడా ఒక ఆనవాయితీ అయిపోయింది ఇది. మీరు కోచింగ్లకి వెళ్ళారు కదా, మీరు కోచింగ్కి వెళ్ళారు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టారయ్యా. మీరు యూట్యూబ్లో ఆన్లైన్ క్లాసులు తీసుకున్నారు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర. మరి వాళ్ళు మీకు కనీసం భరోసా ఇచ్చి కనీస విధమైనటువంటి విధానంలో మీకు తీసుకుని వెళ్ళట్లేదా వాళ్ళు? మరి కనీసం జ్ఞానం ఉండాలిగా, అవును కదా? సో మరి పలానా చాలామంది ఫోన్ చేసి, రత్నం సార్ మేమైతే పలానా కోచింగ్కి వెళ్ళాము, పలానా కోచింగ్ సెంటర్స్లో ఎంత కట్టాం, ఎన్ని చేసాం, కనీసం ఆ డైరెక్టర్ మాకు భరోసా ఇవ్వట్లే, మాకు కనీసం ఫోన్ లిఫ్ట్ చేయట్లే, మెసేజ్ చేయట్లేదని.
ఎంత బాధాకరమైనటువంటిదండి నిజంగా ఈరోజు మీరు తెలుసుకోండి మిత్రులారా, అదేవిధంగా. సో ఈ 16,000 కనీసము నాకు అర్థం కాని విషయం ఏంటంటే చాలామంది ఈ విషయం తెలుసుకోండి, 16,347 మందికి, ఈ 16,347 మందికి ఏం కావాలి? వాళ్ళ CUT OFF మార్కులు చెప్పట్లేదు. అంటే వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత చెప్తారా? వెరిఫికేషన్ అయ్యి ఎప్పుడైనా CUT OFF మార్కులు ముందు చెప్తారండి. CUT OFF మార్కులు అనేది ముందు రావాలి. ఈ 16,347 మందికి ఇక్కడ ఈ CUT OFF మార్కులు ఇవి, ఈ రోస్టర్ ఇది, ఇది అన్నీ చెప్పాలి కదా. ఇవి ఎందుకు చెప్పట్లేదు? ఇవి ఎందుకు అప్లోడ్ చేయట్లేదు? ఇవి ఎందుకు వెబ్సైట్లో ఇంతవరకు మరి విద్యాశాఖ ఎందుకు పెట్టలేదు? అవి దాన్ని చూసుకుంటేనే చాలామంది అభ్యర్థులు ఒక విధమైనటువంటి కొలిక్కి వస్తారు. అయినా ఇప్పుడు మోగబోయినాయా మీకు ఈ ఇన్స్టిట్యూట్లు కానీ, మోగబోయినాయా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ అన్నీ ఎందుకు మాట్లాడుతున్నా? మీరు అర్థం చేసుకోండి చాలా విషయాలు. అదే ప్రతి విషయాన్ని మీకు ఉన్నదే చెప్తున్నా, వేరేది ఏది చెప్పట్లే. అంటే అభ్యర్థులు చాలామంది సతమతం అయిపోతున్నారు, మాకు వస్తుందా, మాకు వస్తుందా, మాకు వస్తుంది, ఎవరికి వస్తుందో తెలియదు. విద్యాశాఖ కూడా ఇంతవరకు ఏ విధమైనటువంటి చెప్పలే. అవి నార్మల్గా సర్టిఫికేట్ అప్లోడ్ వేరు, ఇక్కడ ఇంతవరకు కూడా మనకి ఏ విధమైనటువంటి చెప్పలేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇకపోతే మీకు ఒక విషయం చెప్పా, కనీసం బుర్ర అనేది ఉంటే, కనీసం బుర్ర ఏమాత్రం బుర్ర ఉంటే 5,77,000 మంది అండి, 5,77,800 మంది అంటే అప్లికేషన్స్ అవి. రెండు, మీకు ఇంకొక విషయం ఏంటంటే అభ్యర్థుల సంఖ్య దాదాపుగా 3,52,000 మంది అభ్యర్థులు కదా. ఇప్పుడు మీరు మెరిట్ లిస్టులు కనీసం నేను చెప్పింది ఒక 2 గంటలు మీరు కేటాయించండి దయచేసి, నా యందు దయించి 2-3 గంటలు కేటాయించుకుని కూర్చుని ప్రతి ఒక్కరు సిస్టమ్ దగ్గర ఫోన్ దగ్గర కూర్చుని అయినా మీరేం చేయాలి? ఎస్, 5,77,000 అప్లికేషన్స్ రావాలి. మొత్తం అప్లికేషన్ సంఖ్య, మొత్తం మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి అన్ని రకాల మెరిట్ లిస్ట్లో సో లాస్ట్ నంబర్ ఉంటుంది కదా, లాస్ట్ నంబర్ మీరు క్యాల్కులేషన్ చేస్తే 5,77,000 వస్తున్నాయి, 6 లక్షలు వస్తున్నాయి, 7 లక్షలు వస్తున్నాయి చూడండి. అంటే మెరిట్ లిస్ట్కి ఖచ్చితంగా సంఖ్య సరిపోవాలి. పైగా ఇప్పుడు సరిపోయేది కాదు. ఎందుకంటే ఇంకొక విషయం మీకు చెప్తున్నా, దయచేసి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సినటువంటి విషయం, విద్యాశాఖ మనకు చెప్పింది ఏది, ఇందులో తప్పుగా నమోదు చేసిన వాళ్ళు, అసలు ఆ క్వాలిఫికేషనే లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ మేము రిజెక్ట్ చేసామని చెప్పారు అన్నారు. విద్యాశాఖ చెప్పింది, నువ్వు నేను చెప్పడం కాదు. మరి ఇన్ని విషయాలు ఉన్నాయి. ఇక్కడ అభ్యర్థులు చాలామంది ఈ యొక్క మెరిట్ లిస్టుకి సంబంధించి పలు అనుమానాలు వస్తున్నాయి, చాలామందికి వస్తున్నాయండి. మరి దీని అన్నింటికి సమాధానాలు చెప్పాలి కదా, ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే అభ్యర్థులకు ఉంది. మీరు చాలామంది నాకు అడుగుతున్నారు, రత్నం సార్ మీరు ధైర్యంగా చెప్తున్నారు, ఎవరు చెప్పట్లేదు. నేను ఒకటే, నాకు సబ్జెక్ట్ తెలుసు, మాట్లాడే విధానం తెలుసు, ఎలా మాట్లాడాలో నేను దాని వరకు మాత్రమే నేను పోతాను.
సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా అధ్యయనం అర్థం చేసుకోండి చాలండి. అలాగే నాకు చాలామంది కాల్స్, విపరీతమైన కాల్స్ చేస్తున్నారు. నేను చెప్తున్నా, ఎవరు దయచేసి నా యందు దయించి కాల్స్ చేయకండి, దయించి కాల్స్ చేయకండి. మెసేజ్ పెట్టండి, వాట్సాప్లో మెసేజ్. ఎందుకంటే నాకు ఆల్రెడీ బ్యాచ్ ఉందండి. వాళ్ళు కష్టపడి గవర్నమెంట్ జాబ్ సాధించాలనే ఉద్దేశంతో ఇటు కొత్తగా మళ్ళీ టెట్ DSC, ఎందుకంటే రీషెడ్యూల్ చేస్తారు అనే ఉద్దేశంతో కొత్తగా టెట్ పెట్టాలి అన్నది దానికోసమని సో కష్టపడి చదివించడానికి బ్యాచ్ చేశాను. నేనేది ఇక్కడ వీళ్ళకి సో అద్భుతమైనటువంటి ఉచితంగానండి, అది కూడా గ్రూప్ మెయింటెనెన్స్కి మాత్రమే తీసుకుంటున్నాను. నేను డబ్బులు ఏం తీసుకోవట్లేదు, ఫీజు ఏం తీసుకోవట్లేదు, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్కి మాత్రమే. అంతే. వాళ్ళకి ఇలాగా ఆ ఫీజు 15,000 కట్టండి, 20,000 కట్టండి, ఇలా కట్టేస్తారు, వెళ్ళి లక్షలు కట్టేస్తారు అంతే. ఇంకా సో కనీసం కామన్ సెన్స్ ఉండాలి. ఈరోజు ఇక ఉన్నటువంటి యూట్యూబ్ చరిత్రలోనే, కోచింగ్ సెంటర్ చరిత్రలోనే మన గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారన్నది నీ యొక్క సో మనోభావాలకే, నీ యొక్క విజ్ఞతకే నేను వదిలేస్తాను, అంతకని ఏమీ లేదు. ఆలోచన చేసుకోండి ప్రతి ఒక్కరు, ఓకేనండి.